ఆపరేషన్ తర్వాత పూర్తిగా మోకాలు నొప్పులు తగ్గే అవకాశం ఉందా? మళ్ళీ వచ్చే అవకాశం ఏదైనా ఉంటుందా?
దాని గురించి చెప్తానండి. మోకాలు అరగడం అంటే ఈ గుజ్జు తగ్గిపోవడం, మీరు ఇందాక చెప్పినట్టు కరెక్ట్గా చెప్పారు. గుజ్జు తగ్గిపోవడం కాకుండా ఇంకొన్ని మార్పులు వస్తాయండి. చుట్టూ ఉన్న కండరాలన్నీ కరుగుతాయి. అవి కొంచెం టైం పడుతుంది బిల్డప్ అవ్వడానికి. దాన్ని రీప్లేస్ చేయలేం, ఓన్లీ జాయింట్ని రీప్లేస్ చేస్తాను నేను. ఇది ఎలాగంటే ఇప్పుడు జాయింట్ వల్ల మజిల్స్ ఎలా కరిగిపోతాయని మీరు అడగొచ్చు. జాయింట్ పనిచేస్తుంటేనే, ఆరోగ్యంగా ఉంటేనే మజిల్స్ కూడా పనిచేస్తాయి, ఆరోగ్యంగా ఉంటుందండి. లేకపోతే జాయింట్ నొప్పి వల్ల మనం రెస్ట్లో ఉంటే మజిల్స్ కూడా కరిగిపోతాయండి. పక్కింట్లో నొప్పి అయితే మనకు కొద్ది కొద్దిగానే వేడి వస్తుంది కదండి. ఇలాగనే జాయింట్స్ అరగడం వల్ల పక్కన మజిల్స్ ఇవన్నీ కూడా మనకు ఇదనమాట. పక్కింట్లో నిప్ప నిప్పంటుకోవడం దాకెందుకండి, ఒక గొడవ జరిగింది పక్కన ఎక్కడ పక్క వీధిలో, ఆ శబ్దం మనకు వినబడుతుందిగా, ఎఫెక్ట్ మన మీద ఉంటుందిగా. అలాగే అరిగిన జాయింట్ వల్ల మజిల్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయండి. తర్వాత ఈ మజిల్స్ ఆరోగ్యంగా ఉంటే, మజిల్స్ బాగా జాయింట్ని కంట్రోల్ చేస్తే, సరైన పవరు సరైన కంట్రోల్ ఇచ్చి చేసి కంట్రోల్ చేసిందంటే జాయింట్స్ ఆరోగ్యంగా ఉంటాయి. వీక్ అయిన మజిల్స్ ద్వారా మళ్ళీ జాయింట్ ఎక్స్ట్రా డ్యామేజ్ అవుతుందండి. ఇది ఒక చైన్ రియాక్షన్ లాగా. జాయింట్లో జబ్బు చేస్తే మజిల్ కరిగిపోతుంది, మజిల్ వీక్గా ఉంటే మళ్ళీ జాయింట్స్కి ఎక్స్ట్రా డ్యామేజ్ అవుతుందండి. ఆపరేషన్లో జాయింట్లో ఆ గుజ్జు పూత ఉంది కదండి, ఆ భాగం పోయింది కదా, దాన్ని శుభ్రం చేసి కొత్త జాయింట్ పెడతాం, మెట్లాన్ పాలిథిలిన్ అని. మోకాళ్ళు అయితే మెయిన్ కాంబినేషన్ అదే ఉంది ఇప్పుడు. అది ఇమీడియట్గా మోకాళ్ళ లోపల నొప్పి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతుంది. నేను ఈ ఆపరేషన్ ఇరవై ఏళ్ళ పైబడి చేస్తున్నాను, టూ థౌజండ్ వన్ నుంచి చేస్తున్నాను. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మోకాళ్ళ లోపల నొప్పి వెళ్ళిపోతుందండి. చుట్టూ వీక్ అయిన కండరాల్లో మజిల్స్లో వచ్చే నొప్పులు కొంతకాలం కొంత ఉంటుంది, అది పెద్ద నొప్పులు కాదు. ఆ నొప్పులు కూడా పో పోతాయని పేషెంట్ ఎదురు చూస్తే అది అపోహ మాత్రమే, వెంటనే పోదు, అది పోవడానికి టైం పడుతుంది. మజిల్ పవర్ పెరిగే కొద్దీ, కొత్త జాయింట్ పనిచేస్తూ మజిల్ పవర్ పెరిగే కొద్దీ ఆ నొప్పులు పోతాయండి. దానికి చాలా ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. ఇంకో అపోహ ఏమంటే ఎక్సర్సైజ్ ఫిజియోథెరపీ చేస్తే చాలా నొప్పి వస్తుందని చెప్పి పేషెంట్లు అనుకుంటారు. ఈ ఆపరేషన్ చేసేటప్పుడు ఒరిజినల్ జాయింట్ ఎక్కడుందో మనం కొత్తగా పెడుతున్న జాయింట్ కూడా అక్కడే పెట్టాలండి. ఒక మిల్లీమీటర్ పైకి కిందికి వెళ్ళినా, ఒక మిల్లీమీటర్ ఇన్సైడ్ అవుట్ సైడ్ వెళ్ళినా, ముందుకు వెనక్కి వెళ్ళినా జాయింట్ పొజిషన్ మారితే మెకానిక్స్ అనేది మారుతుందండి. బయోమెకానిక్స్ అంటాము. అది మారిందంటే ఎక్కడో ఒక చోట నొప్పి వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం మోకాళ్ళ ముందు వైపున కొంచెం ప్రెషర్ ఎక్కువ ఇట్లా కొత్త జాయింట్ పెట్టామంటే యాంటీరియర్ నీ పెయిన్, మోకాళ్ళ ముందు భాగంలో నొప్పి వస్తుంది. ఇలా అలా కాకుండా దేవుడు ఒరిజినల్ జాయింట్ని ఎక్కడ పెట్టాడు, ఏ ఏ కరెక్ట్ పొజిషన్లో ఆయన ఇచ్చాడు, అదే పొజిషన్లో మనం కొత్త జాయింట్ అమర్చుకుంటే మజిల్ పెయిన్ లైట్గా ఉంటే కూడా పేషెంట్స్ చెప్పరండి, చాలా బాగుంది డాక్టర్ గారు, నెల నెల వచ్చేటప్పుడు చాలా ఇంప్రూవ్ అయింది, మీరు చాలా బాగా చేశారండి, బాగా ఇంప్రూవ్ అయింది, రెండో కాలు కూడా చేసుకుంటా అని చెప్పే పేషెంట్లు ఎక్కువ ఉన్నారండి. ఈ ఏ ఆపరేషన్ ఏ మంచి పని చేసినా మనకు కొంత కాంప్లికేషన్స్ ఉంటాయి.
వచ్చే అవకాశాలు ఖచ్చితంగా వస్తుందని కాదు, దానికి కావాల్సిన ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటాం. ఇంకొకటి పేషెంట్ అడిగేది వచ్చి మనకు ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని అడుగుతారండి. ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. తర్వాత ఎన్ని రోజులు పనిచేస్తుందని అడుగుతారండి. ఇరవై ఏళ్ళ క్రితం నేను నేను కానీ అందరు డాక్టర్లు పదేళ్ళు అని చెప్పేవాళ్ళం. యాక్చువల్గా ఇంకా ఎక్కువ రోజులు వస్తుందండి, మనం బతికిన నాళ్ళు రావాలని చేస్తాం, పేషెంట్ కోరిక కూడా అది. దాని తర్వాత ఇప్పుడు పదిహేను సంవత్సరాలు చెప్పగలుగుతున్నాం. నేను పదిహేను సంవత్సరాలు పనిచేస్తుంది చెప్పిన తర్వాత ఆ జాయింట్ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పని చేస్తే పేషెంట్ సంతోషపడతారు. నేను చెప్పడమే ముప్పై సంవత్సరాలు చెప్పి పదిహేను సంవత్సరాలకి ఏదైనా ప్రాబ్లం వస్తే డాక్టర్ గారు మీరు ముప్పై సంవత్సరాలు చెప్పారండి, త్వరగా ప్రాబ్లం వచ్చేసింది అంటారు. అందుకని మా సేఫ్టీ కోసం తక్కువే చెప్తామండి. తర్వాత ఇండియాలో ప్రస్తుతం లాస్ట్ సెన్సస్ ప్రకారము మగవాళ్ళు యావరేజ్ అరవై సంవత్సరాలు బ్రతుకుతారండి, లేడీస్ లేడీస్ వచ్చి అరవై ఎనిమిది సంవత్సరాలు బ్రతుకుతారండి. ఈ జాయింట్ ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు పనిచే, ఒకవేళ మనం యాభై ఏళ్ళ వయసులో చేయాల్సి వచ్చి చేస్తే కూడా ఇరవై ముప్పై సంవత్సరాలు అంటే డెబ్బై ఎనభై అండి. యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీని దాటేస్తున్నాం. యూజువల్గా మనం చనిపోయే లోపల మళ్ళీ ప్రాబ్లం రాదు, రాకూడదనే చేస్తాం. ఒకవేళ ఒక ఇరవై సంవత్సరాల తర్వాత ఎప్పుడో కొత్త పాత జాయింట్లో మళ్ళీ ప్రాబ్లం వచ్చిందని డాక్టర్ గారు నా పరిస్థితి ఏంటని చెప్పి పేషెంట్ అడిగితే దానికి రివిజన్ సర్జరీ అని ఉందండి. అది నేను స్టార్ట్ చేసినప్పుడు టూ థౌజండ్ వన్లోనే ఉంది రివిజన్ సర్జరీ అన్నది. మనకు సైన్స్ గురించి తెలుసండి, ప్రతి సంవత్సరం ప్రతి పది సంవత్సరాలకి చాలా విషయాలు ఇంప్రూవ్ అవుతాయి. సో ఈ రివిజన్ సర్జరీ అనేది ఇరవై ఏళ్ళ క్రితం ఉన్న దానికంటే ఇప్పుడు ఎంతో బెటర్ అయింది, ఇంకా కూడా బెటర్ అయింది. అప్పుడే బాగా పనిచేసింది, ఇప్పుడు ఇంకా బెటర్ అయింది. కాబట్టి ఈ ఫటాల్ ప్రాబ్లం అంటూ మనకి ఎప్పుడైనా ఇబ్బంది అంటూ వస్తే దానికి ఆల్రెడీ మన దగ్గర సొల్యూషన్ ఉంది. కానీ ఈ ఒక్క ఆపరేషన్తోనే పేషెంట్ జీవితాంతం బాగుండాలని చెప్పి కోరికతో డాక్టర్ చేస్తారు. పేషెంట్ అడిగేది కూడా అదేనండి.
కొంతమందికి యాక్సిడెంట్ అయినప్పుడు కావచ్చు, ఇలాంటి సందర్భాల్లో మోకాలు చిప్ప పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది, దెబ్బతింటుంది. అలాంటి టైంలో ఓపెన్ సర్జరీ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఈ డ్యామేజ్ అవడంలో రెండు రకాలు ఉందండి. యాక్సిడెంట్ సైట్లోనే ఓపెన్ అయిపోతుంది, మోకాల్లో గాయం అవుతుంది, ఐదు ఒక ఐదు ఆరు అంగుళాలు మూడు అంగుళాలు ఎంతో కొంత ఓపెన్ అయిపోతుంది, చీరుకుపోయింది అంటారు, అలా అది ఆల్రెడీ ఓపెన్ ఉంది. దాని తర్వాత లోపల ఫ్రాక్చర్స్ కానీ ఏదైనా అయితే లేదా కార్టిలేజ్ ఇంజురీ అయితే దీంట్లో రెండు మూడు రకాల సర్జరీస్ ఉన్నాయండి. ఒకటి సర్జరీ వితౌట్ సర్జరీ చేయొచ్చు. కొన్ని ఫ్రాక్చర్లు వితౌట్ సర్జరీ చేసే అవకాశం ఉంటుందండి. విరిగిన ఫ్రాక్చర్ వచ్చి మళ్ళీ కదలకుండా ఉండిపోవడం, సరైన పొజిషన్లో ఉండిపోవడం, అప్పుడు చిన్న పిండి కట్టు కానీ ఇలాంటివి వేసి పేషెంట్ రెస్ట్లో ఉండమని చెప్పి ఎన్ని రోజులు ఉండాలో చెప్తాను. అంటే కాలు విషయానికి వస్తే పెద్ద ఎముకలు ఆరు నుంచి పన్నెండు వారాలు మినిమం, ఇది పన్నెండు నుంచి ఇరవై నాలుగు వారాలు మినిమం కావాలండి. బరువు మోసే ఎముకలు కదా పెద్దగా ఉంటాయి, కొంచెం చిన్న ఎముకలు ఆరు నుంచి పన్నెండు వారాలు అవుతాయండి బాగా అవడం కాళ్ళు. అందరి పేషెంట్లకి ఈ టైంలో కాదు, మెజారిటీ ఆఫ్ పేషెంట్స్ ఈ టైంలో అయిపోతుంది. కొందరికి ఈ టైం దాటొచ్చు, కానీ ఒక కొద్ది వారాలు లేట్ అయినా కానీ అతికితే చాలండి. అతకుండా పోయే కంటే అతికితే చాలు. అందరి హీలింగ్ పవరు అందరి జీన్స్ ఒకటి ఉండదండి. మనిషికి మనిషికి జీన్స్ అనేవి అన్నీ మారుతాయండి, డిఎన్ఏ. తర్వాత రెండో కేటగిరీ సర్జరీ అవసరం అవుతుంది. సర్జరీ చేయకపోతే వచ్చే రిజల్టు తక్కువ ఉంటుందండి, బాగుండదు. పేషెంట్ నడవలేకపోవచ్చు, తేడాగా నడవచ్చు, కుంటుతూ నడవచ్చు. ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే విరిగిన ఎముక కదిలిపోయింటే దాన్ని సర్జరీ ద్వారా ఒక ప్లేట్ కానీ నేల్ కానీ ఇలాంటివి చేసి మనం చేస్తుంటాము.
మూడవదండి, ఇప్పుడు గుజ్జు గురించి మాట్లాడడం, ఒక పెచ్చు గుజ్జు ఊడిపోవడం అని ఇలాంటివి. లేదు జాయింట్ లోపల కొన్ని లిగమెంట్స్ ఉంటాయి మోకాళ్ళ లోపల, అవి ఏమైనా డ్యామేజ్ అయిందంటే మనం టెలిస్కోపిక్ సర్జరీ, పేషెంట్కి అర్థమయ్యే భాషలో టెలిస్కోపిక్ సర్జరీ అని చెప్పి చెప్తాము. డాక్టర్ల భాషలో ఇది ఆర్థ్రోస్కోపిక్ సర్జరీ అండి. ఆర్థ్రోస్కోపీ అన్న పదం ఎంతమందికి తెలుసు? అందరికీ తెలియదు కదండి. అందుకని చెప్పి పేషెంట్ చెప్పేటప్పుడు టెలిస్కోపిక్ సర్జరీ అని చెప్తాం. ఐదు మిల్లీమీటర్లు ఆరు మిల్లీమీటర్ల గాయాల్లోని టెలిస్కోప్ లోపల పంపించి ఆర్థ్రోస్కోప్ లోపల పంపిస్తే టీవీ స్క్రీన్ నిండుగా లోపల ఏం గాయం ఉంది, ఏం ఆరోగ్యంగా ఉందని తెలుస్తుందండి. ఇంకొక ఐదు మిల్లీమీటర్ల ఇన్సిషన్లో ఇంకొక ఇన్స్ట్రుమెంట్ పంపించి దాన్ని మనం సరి చేయగలం. ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ చాలా సోఫిస్టికేటెడ్, చాలా అడ్వాన్స్డ్గా ఉంటాయండి. అవి రెడీ చేశారు, కొన్ని లక్షల్లో ఉంటుంది. దీంట్లో పేషెంట్కి వచ్చే అడ్వాంటేజ్ అంటే, ఇంతకుముందు మోకాళ్ళు ఇలాంటివి చేయాలంటే మోకాలు మొత్తం కనీసం ఐదారు అంగుళాలు ఇన్సిషన్ ఇచ్చి ఇన్సైడ్ ఓపెన్ చేసి తర్వాత చేసేవాళ్ళం. ఇప్పుడు టెలిస్కోప్లో అవుతుంటే హాఫ్ సెంటీమీటర్ గాయం అంటే ఎంత గాయం అండి? ఐదు మిల్లీమీటర్ల గాయం అంటే చాలా చిన్నది. అంత చిన్న గాయంలో ఆపరేషన్ అయిపోతుంది. ఇమీడియట్ పోస్ట్ ఆప్ అంటే సర్జరీ అయిన వెంటనే ఫస్ట్ వారంలోనే వాళ్ళు ఫ్రీగా నడవగలుగుతారు. కుట్లు ఎక్కువ ఉండవు, ఒకటో రెండో కుట్లు ఉంటాయి. రోడ్డు గాయాలను మనకి ఇంకా ఎక్కువ కుట్లు పడతాయండి. ఈ టెలికో టెలిస్కోపిక్ సర్జరీ కంటే కూడా బయట దెబ్బలు తగులుతాయి, ఓపెన్ ఇంజురీ అవుతుంది కదండి, దాంట్లోనే ఎక్కువ ఉంటుంది. సో ఇలా రకరకాల అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా పేషెంట్ భయపడి చేసుకోకపోతే వాళ్ళకి కాలు సరిగా పనిచేయకపోవడం, జాయింట్ సరిగా పనిచేయకపోవడం, ఈ కష్టాలన్నీ వస్తాయండి. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు చూస్తుంటాం, సర్జరీ అంటే మరీ భయపడి వద్దనే వాళ్ళని తక్కువ చూస్తుంటాం ఇప్పుడు కూడా. కాకపోతే చాలా పేషెంట్స్ ఇంప్రూవ్ అయ్యారండి, అర్థమైంది వాళ్ళకి. తర్వాత ఈ ఆరోగ్యశ్రీ లాంటి స్కీమ్స్ వచ్చిన తర్వాత నిజంగా బీదవాళ్ళు ఆపరేషన్ డబ్బులు లేకపో లేకుండా ఏదో నాటుకట్లు కట్టి కాళ్ళు చేతులు ఖరాబ్ చేసుకునేవాళ్ళు, పాడు చేసుకునేవాళ్ళు కూడా ఇప్పుడు ఆరోగ్యశ్రీ లాంటి ఫెసిలిటీస్ ఉండబట్టి సెంట్రల్, అవునండి, వాళ్ళు వాళ్ళ చేతిలో డబ్బులు లేకపోయినా గవర్నమెంట్ ఎంతో కొంత సహాయం చేస్తుంది.
సర్జరీకి ముందుకు వస్తున్నారు.
వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చే అమౌంట్లో సర్జరీ మంచిగా చేయగలిగితే డాక్టర్ కూడా ఇష్టపడి చేస్తారు. ప్రతి సర్జరీ డబ్బుల కోసం చేయమండి, పేషెంట్ బాగా thanks చెప్తారు కదండి, ఆ ఫీలింగ్ కోసం చేస్తాం. కొంచెం ఎక్కువ డబ్బులు వస్తాయి, కొంచెం తక్కువ డబ్బులు వస్తాయి. ఇష్టమైతే ఫ్రీగా కూడా చే చేస్తుంటామండి. ఫ్రీ సర్వీస్ కూడా చేయాలి పేషెంట్కి. సో ఆరోగ్యశ్రీలో చేసుకున్న పేషెంట్ అయినా, లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చేసుకున్న పేషెంట్ అయినా డాక్టర్ వరకు ఒకటేనండి. మేము ఒకటే పని చేయాలి, మా టెక్నిక్ సేమ్ ఉండాలి, సేమ్ రిజల్ట్ రావాలి, పేషెంట్ మాకు thanks చెప్పాలి. ఈ కోరికతోనే డాక్టర్లు కూడా మంచి డాక్టర్లు ఆపరేషన్లు అవి చేస్తున్నారు.